అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. అన్నామలై తమిళనాడులో బీజేపీ అధ్యక్షుడిగా ఒంటరిగా పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేశారు. డిఎంకే వాళ్ళు, ఏఐఏడిఎంకే వాళ్ళు సపరేట్గా, అన్నామలై బీజేపీ నుండి సపరేట్గా పోటీ చేయడం జరిగింది. అయితే అప్పట్లో ఏంటంటే మొదటగా వాళ్ళ ప్లాన్ ఏఐఏడిఎంకేతో కలిసి బీజేపీ వాళ్ళు ప్రయాణించాలని చూశారు. election ముందు చాలా వరకు ఏఐఏడిఎంకే నేతలు బీజేపీలో జాయిన్ అవ్వడం మొదలుపెట్టారు. అయితే వీళ్ళు ఆశించినంత స్థాయిలో వాళ్ళు జాయిన్ అవ్వలేదు. ఒక కొంత పర్సంటేజ్ వరకు జాయిన్ అయ్యి ఆ తరువాత పెద్దగా జాయిన్ అవ్వడం మానేశారు. ఆ తర్వాత ఒకేసారి అండర్స్టాండింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ మధ్య ఖచ్చితంగా విభేదాలు వచ్చాయి. విభేదాలు అంటే మరీ సాల్వ్ చేసుకోలేనంత విభేదాలు ఏముంటాయి, కానీ కావాలనే బీజేపీ అన్నామలై కలిసి మనం సెపరేట్గా పోటీ చేసి పోటీ చేసి చూద్దాం, మనకి ఎన్ని ఎంత ఓట్ షేర్ వస్తుందో మనం చూసుకుందాం అని చెప్పి ధైర్యంగా పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేశారు. పోటీ చేస్తే పెద్దగా పర్సంటేజ్ రాలా. డిఎంకేకి ఒక ఇరవై తొమ్మిది శాతం ఎంతో ఓటు వచ్చింది, ఏఐఏడిఎంకేకి ఇరవై ఒకటి ఎంతో ఓటు వచ్చింది, టెన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ ఎంతో బీజేపీ వచ్చింది, టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఎంతో కాంగ్రెస్ ఓట్ షేర్ ఉంది. ఇది మనం ఇంకో వీడియోలో కూడా మాట్లాడుకున్నాం వీటి గురించి, విజయ్ గురించి మాట్లాడినప్పుడు. అప్పుడు ఈ ఓట్ షేర్ బట్టి బీజేపీకి ఒక విషయం క్లియర్గా అర్థమైంది. ద్రావిడ పాలిటిక్స్ని ఇప్పట్లో తమిళనాడులో మీరు రిమూవ్ చేయలేరు, అలాంటి ఆలోచన ఏమైనా ఉంటే మానుకోండి అని చాలా క్లియర్గా వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు అన్నామలై ఫైట్ చేస్తూ ఒక ద్రావిడ్ పాలిటిక్స్కి ఎగనిస్ట్గా ఒక నాయకుడు ఆ విధంగా తను ఎలాగైనా తమిళనాడులో ప్రభంజనం సృష్టించాలి అని ప్రయత్నించడం జరిగింది. అది బుస్, అది జరిగే పని లేదు. ఎందుకంటే మీరు ఏమనుకుంటున్నారు, డిఎంకే అంటే ఒక మహాశక్తి, ఒక నలుగురు ఐదుగురు ఒక కుటుంబ వ్యవస్థ కాకుండా ఒక మహాశక్తిగా ఎదిగిపోయారు. ఎక్కడ చూసినా వాళ్ళే, ఏ ఇండస్ట్రీ చూసినా వాళ్ళే, వాళ్ళ కంట్రోల్ లేకుండా తమిళనాడులో చిన్న పురుగు కూడా కదలదు. అది వాళ్ళ శక్తి. చెప్పాలంటే వైఎస్ జగన్ గారు ఇంకో ఐదేళ్ళు పనిచేస్తే ఆంధ్రాలో అదే అయి ఉండేవారు. తెలుగు వాళ్ళ అదృష్టం బాగుండి ఐదేళ్ళకి పంపించారు. లేదంటే వీళ్ళకి తెలుసు ఎక్కడ ఎలా జనాల్ని, ఈ కాస్త బ్రెయిన్ పెద్దగా లేని వాళ్ళని ఎలా కంట్రోల్ చేయొచ్చు అన్నది వాళ్ళు కంట్రోల్ చేస్తుండేవారు. సో దాన్ని పక్కన పెడితే డిఎంకే అన్న ఇది ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగే ఆ పని కాదు అని తెలుసుకున్నారు.
మీరు చూస్తే ఈ తెలివితేటలు పవన్ కళ్యాణ్ గారికి, ఆయన తెలివితేటలు, ఆయన రాజకీయ మేధస్సు గురించి ఎవడన్నా తక్కువ అంచనా వేస్తే ఆడంత యాదవ్ ఇంకొకడు ఉండడు. ఏఐఏడిఎంకే వాళ్ళ ఫౌండేషన్ రోజు వాళ్ళకి సంబంధించిన ప్రతి దానికి ఆయన ట్వీట్ చేసి ఏఐఏడిఎంకే మీరు ఒక గొప్ప పార్టీ అని పవన్ చెప్తా ఉంటారు. ఆయన ఉద్దేశం ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. ఆయనకు తెలుసు ద్రవిడ పాలిటిక్స్ అంత ఈజీగా ఎక్కడికి వెళ్ళిపో, రేపొద్దున తమిళనాడులో ఏఐఏడిఎంకేతో కలిపి నడిస్తేనే విజయం, మొదటి విషయం. ఇక రెండోది, అన్నామలై బాగా ప్రచారం చేయాలనుకున్న విషయం, గుడులు ఇవన్నీ బాగా నాశనం అయిపోతున్నాయి, హిందుత్వ విపరీతంగా నష్టపోతుంది, ఇలాంటి ప్రచారాలన్నీ చేయాలని అని ట్రై చేశారు మ్యాక్సిమం. వీడికి పెద్దగా ఓట్లు రాలే, ఎందుకంటే ఆల్రెడీ కరడుగట్టిన హిందువులు ఎవరైతే ఉన్నారో, గుడులు అవి నాశనం అయిపోతున్నాయి అనుకుని సద్గురు చుట్టూ తిరిగే హిందువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఆల్రెడీ వాళ్ళకి తప్పించి వేరే వాళ్ళకి ఓటేయడానికి రెడీగా ఉన్నారు. సో ఆ ఓట్ షేర్ ఎలాగైనా వస్తుంది, అందులో పెద్ద విషయం లేదు. అప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని మనం తీసుకుంటే, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డ్ అంటే మన టెంపుల్స్ అవన్నీ ఇది చేయడానికి ప్రాబ్లమే కాదు, ఇది సొల్యూషన్ అని చూపించారు. అప్పుడు తమిళనాడులో వచ్చిన ఒక వేవ్ వచ్చింది, ఒక ట్రెండ్ వచ్చింది. వాళ్ళు ఏమన్నారంటే ఆల్రెడీ ప్రూవ్ చేసుకొని తమిళనాడులో ఆంధ్రప్రదేశ్లో విపరీతమైన మంచి పనులు చేస్తున్న పేరు అందరికీ తెలుస్తుంటుంది. అలాంటి టైంలో ఆయన నేను నేను హిందువుని, మీరు ఇలా మాట్లాడడం తప్పు అని చెప్పగానే అది విపరీతమైన ప్రభంజనం అయిపోయింది తమిళనాడులో. అంటే బేసిక్గా అర్థమైంది ఏంటంటే, తమిళనాడు election లో అన్నా ద్రవిడ ఏఐఏడిఎంకేతో కలిసి, ఆల్ ఇండియా అన్నా ద్రవిడ మున్నేట్ర కజగంతో కలిసి, భారతీయ జనతా పార్టీ కలిసి పోటీ చేసి పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తిని తనతో పాటు తీసుకెళ్ళి స్టార్ క్యాంపెయినర్గా తమిళనాడులో చూపిస్తే జరిగే బెనిఫిట్లు ఇవి. మొదటగా హిందూ ఓట్ బ్యాంక్ పవన్ కళ్యాణ్ మాట ఖచ్చితంగా వింటారు, ఎందుకంటే సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు లాంటివి వాళ్ళు ఖచ్చితంగా వింటారు. ఎందుకంటే పవన్ ఒక మచ్చలేని ఒక నాయకుడు అన్న విషయం తమిళనాడులో చాలా బలంగా వ్యాపించింది ప్రస్తుతానికి. సో ఈ విషయం పక్కాగా పనిచేస్తుంది. రెండోది, ఏఐఏడిఎంకేతో ఆయన ఖచ్చితంగా మంచి దీంతోనే వెళ్తున్నారు కాబట్టి ప్రజల్లో కూడా ఒక సంకేతం వెళ్తుంది, వీళ్ళు కలిసి వెళ్తారు అని. మూడోది, అన్నామలై చేయాల్సిన పని ఏమైనా ఉందంటే లోకల్ సమస్యలు.
అన్నామలై ఇప్పటి వరకు ట్రై చేసిన మిగిలిన విషయాలు, డిఎంకే కరప్షన్ కానీ ఇవన్నీ ఎక్కడ ఎవరికి అవసరం లేదు. అవన్నీ రూట్స్లో బలంగా నాటుకుపోయి వాటిని ఎవ్వరు వినే పరిస్థితులు లేరు. అలా కాకుండా అన్నామలై లోకల్ సమస్యలు తీసుకుని pawan kalyan సాల్వ్ చేసినట్టు మీ మీ పంచాయతీలు, గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టండి, మీ పంచాయతీని మీరు డెవలప్ చేయండి, నిధులు మేము ఇస్తాం అని చెప్పి ప్రచారం చేసి ప్రతి ఇంటికి జల్ జీవన్ మిషన్ ద్వారా కొలాయి కనెక్షన్ ఇస్తాను, వాటర్ ఇస్తాను. తమిళనాడులో వాటర్ ఎవరైతే ప్రతి ఇంటికి నేను ఇస్తాను అని అన్నాడో వాడు కింగ్. వాడికి ఎన్ని ఓట్లు వస్తే వాడికి కూడా తెలియదు. ఇలాంటి వాటి మీద ఫోకస్ ఆయన చేసి వీళ్ళ సపోర్ట్తో, ఏఐఏడిఎంకే సపోర్ట్, పవన్ కళ్యాణ్ సపోర్ట్తో అన్నామలై ఖచ్చితంగా విజయం సాధించగలరు. There is no doubt. విజయం సంగతి ఎలా ఉన్నా ఒక బలమైన పార్టీగా ఖచ్చితంగా ఎదిగి తీరుతారు. నాకెందుకో ఈ వ్యూహంతో బీజేపీ వెళ్తుంది అని ఇప్పటి నుంచే అనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే పవన్ పెడుతున్న పోస్టులు కావచ్చు, లేదా అన్నామలై ఇప్పుడు వెళ్ళి ఆక్స్ఫర్డ్లో తీసుకుంటున్న ట్రైనింగ్, వీటన్నిటికీ సంబంధించి బీజేపీ వేస్తున్న అడుగులు చూస్తే ఈ ఉద్దేశంతో వెళ్తారని నాకు అనిపిస్తుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.